విశాఖ దక్షిణంలో వాసుపల్లి గణేష్ కుమార్ ఐదు వందల అడుగుల వైసీపీ జెండాతో భారీ ర్యాలీ నిర్వహించారు. మూడు పార్టీలు కలిసి వచ్చినా తనదే విజయమంటూ ధీమాను వ్యక్తం చేశారు. తాను గెలుపు కోసం ప్రచారం చేయడం లేదని, భారీ మెజార్టీ కోసమే ప్రచారం చేస్తున్నానని, సినిమా జబర్దస్త్ నటులతో ప్రత్యర్థులు ప్రచారం చేసినా ఓట్లు రాలవంటూ తనకై ముప్పై వేలకు పైగా మెజార్టీ వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైకాపా విశాఖ అధ్యక్షులు కోలా గురువులు, మాజీ కార్పొరేటర్ రవిరాజు తదితరులు పాల్గొన్నారు.
విశాఖ
దీనిపై మరింత సమాచారాన్ని మా వాజీ న్యూస్ కోఆర్డినేటర్ బాలకృష్ణ అందిస్తారు.
విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఇరవై ఏడో వార్డులో ఈ రోజు అయితే ప్రచారాన్ని ఉవ్వెత్తుగా కూడా చేస్తున్నారు. అయితే నియోజకవర్గంలోని ఇటు ప్రజల నుంచి, ఓటర్ల నుంచి మంచి స్పందన లభిస్తుంది. అంతేకాకుండా ఐదు వందల అడుగుల భారీ జెండాతో కూడా ఈ యొక్క ర్యాలీని కూడా నిర్వహించడం జరుగుతుంది. అడుగడుగున జన నీరాజనాలు అయితే పడుతున్నారు. అయితే ఎలా ఉంది జనాల నుంచి స్పందన, ఏ విధంగా ఉంది మొత్తం? అంటే ఆయన ఎప్పుడు కూడా మెజార్టీ వైపే చూస్తున్నారు తప్ప విజయం ఒక లెక్క కాదు అని చెప్పే పరిస్థితి ఉంది. ఏ విధంగా చూడాలంటారు ఆయన మాటలో విందాం. సార్ చెప్పండి, ఎలా ఉంది జనాల నుంచి స్పందన?
ముందుగా మా నాయకత్వం కోసం ఒకసారి చెప్పాలి. మా అధ్యక్షులు సర్వేశ్వర రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు ఈరోజు ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదం, జగన్మోహన్ రెడ్డి గారి మీద అపారమైన నమ్మకం, మరీ ఇంకొక ఐదు సంవత్సరాలు అతను ముఖ్యమంత్రి అవుతే మరింత చక్కగా మమ్మల్ని అందరినీ కూడా చూసుకుంటారు, మా పేదరికం నిర్మూలన చేస్తారు, మా పిల్లలు బాగా చదువుకుంటారు, మాకు మంచి వైద్యం అందిస్తారన్న ఒక దృక్పథంతో ఈరోజేమో ప్రజలందరూ కూడా ముందుకు వస్తా ఉన్నారన్నమాట. ఆ ఆనందం మాకు చాలా ఉంది. అలాగే దక్షిణ నియోజకవర్గంలో ఈరోజు నేను ఇరవై ఏడవ వార్డులో చేస్తా ఉన్నా కానీ ఒక్కొక్క వార్డులో మూడేసి టీమ్స్ వర్క్ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడే ముప్పై మూడో వార్డుకి వెళ్ళా, అక్కడ మూడు టీములు వర్క్ చేస్తూ ఉన్నాయి. అలాగనే ప్రతి వార్డులో కూడా నాలుగు ఐదు టీంలు, మూడు టీంలు ముస్లిమ్స్ ముఖ్యంగా ఏదైతే సెక్యులరిజం కాపాడగలిగే ఏకైక పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని ముస్లిమ్స్ వంద శాతానికి తొంభై శాతం ఈరోజు ఓటు వేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా స్వతహాగా ఇంటి నుండి వస్తా ఉన్నారు అన్నమాట. మహిళలు గురకాలు వేసుకొని వస్తా ఉన్నారన్నమాట. క్రిస్టియానిటీ పాస్టర్స్ అందరూ కూడా ఆల్ చర్చెస్ అక్కడ ఉండే ఏదైతే పాస్టర్స్ యొక్క క్రిస్టియన్స్ అందరినీ కూడా వన్ సైడ్ ఈరోజేమో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈరోజు వాళ్ళు అనుకున్నారు మీ మూడు పార్టీలు కలిస్తే ఏకమవుతే జగన్మోహన్ రెడ్డి గారు ఢీ కొనగలుగుతామని చెప్పి, కానీ అది కాదు, ప్రజలు చీ కొడతా ఉన్నారన్నమాట. చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ. ముఖ్యంగా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం ఏమో ఒక మత్స్యకారుల అడ్డా, మత్స్యకారులకి ఒక టికెట్ వేయడం ఏ పార్టీకైనా ఆనవాయితీగా వస్తా ఉందన్నమాట. అలాంటిది ఈరోజేమో మత్స్యకారులు కాకుండా ఎక్కడో విజయవాడ నుంచి మచిలీపట్నం నుంచి వచ్చి ఇక్కడ విశాఖపట్నంలో సెటిల్ అయ్యి ఈస్ట్లో ఉండే అతన్ని రెండుసార్లు ఓటమి చెందిన అతన్నేమో విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో పెట్టడం మరింత ప్రజలు ఆగ్రహిస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే ఆగ్రహిస్తూ ఉన్నారన్నమాట. అది మాకు గెలుపుకి చాలా సులువు అవుతుందని చెప్పి తెలియజేస్తాను.
సార్, ఇప్పుడు ఎవరైతే కూటమి అభ్యర్థులు ఉన్నారో, కూటమి అభ్యర్థి అంటే దక్షిణ నియోజకవర్గం సంబంధించి జనసేన అభ్యర్థి ఎవరైతే వంశీకృష్ణ శ్రీనివాస్ ఉన్నారో, ఇటు జబర్దస్త్ టీముల్ని సినీ యాక్టర్స్ని తెచ్చుకొని ప్రచారం చేస్తూ ఎట్టి పరిస్థితుల్లో మేమే గెలిచి తీరుతామంటూ కూడా చెప్పే పరిస్థితి ఉంది. దేన్ని ఏ విధంగా చూడాలంటారు? నిజంగా సినిమా యాక్టర్లు వచ్చి ఓట్లు అడిగితే జనాలు వేసే పరిస్థితి ఉందంటారా?
వాళ్ళకి అవసరం అది, ఎందుకంటే వాళ్ళ నాయకులు వెళ్తుంటే ప్రజలు రావట్లేదు ముఖ్యంగా. సో సినిమా హీరోల్ని హీరోయిన్ని తెచ్చుకుంటా ఉన్నారన్నమాట. సో ఈరోజు సినిమా హీరోలకి సినిమా హీరోయిన్లకి జబర్దస్త్లో ఉండేవాళ్ళు, అందులో జబర్దస్త్ అంటేనే దా ఆ ప్రోగ్రామ్ని చేదరిస్తారన్నమాట. ఎందుకంటే అంత అశ్లీల ప్రోగ్రామ్ ఏదైనా సరే ఒక ఈటీవీలో నడుస్తుందంటే దాన్ని ఎవరు కూడా హర్షించరన్నమాట. సో అలాంటి ప్రోగ్రామ్ వాళ్ళు వస్తే మరింత దిగజారుడే కానీ ఇంకో ఏం లేదని చెప్పి తెలియజేస్తాను.
సార్, ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
మేము సుమారు ఒక ఇరవై వేల నుండి ముప్పై వేలు వరకు కూడా మెజార్టీ కోసం మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము.
అదే ఈరోజు చూసుకున్నట్టయితే దక్షిణ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాల నుంచి కూడా మద్దతు లభిస్తుంది. అదేవిధంగా ఇక్కడ కోలా గురువులు గారు కూడా ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో కోలా గురువులు గారు ఉన్నారో ఆయన కూడా అడిగి మరింత వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏ విధంగా చూడాలంటారు? ఈరోజు చూసుకున్నట్టయితే అన్ని వర్గాల నుంచి కూడా వాసుపల్లి గారికి మద్దతు లభిస్తుంది.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పార్టీ అధికారం వచ్చిన తర్వాత అంటే అన్ని పార్టీలు కలిపి జనసేన కానీ బీజేపీ కానీ టీడీపీ కానీ కలిపి వస్తే మేము గెలిచేస్తామని గెలుస్తామని ఒక ఆలోచన మీద ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత ప్రతి బీద ప్రజలు కూడా ఆదుకునే విధంగా, అంటే ఒకటి కాదు రెండు కాదు, ఆయన వేసిన అన్ తొంభై తొమ్మిది పర్సెంట్ పూర్తి చేసిన ఆయన ఈ పథకాల వల్ల ప్రతి బీద ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక వంకుంటున్నారు. ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఏదో మేము కలిసి వచ్చాము గెలిచేస్తామని కాదు, అది అప్పుడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత ప్రజలకు ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది. ఈ ఆంధ్రప్రదేశ్లో ఇంచుమించు పదిహేడు మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్ బాగు చేయడానికి ఈ మెడికల్ కాలేజీలు వస్తే ఇంకా ఉన్నతమైన అవుతుందని, ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు అనేక రకమైన పథకాలు పెడితే ఇంటికే వాలంటీర్ వెళ్ళి వితంతువులు కానీ వికలాంగులు కానీ అనేక పెన్షన్లు ఇంటికే అందజేసిన స్థాయి, గ్రామాలకు సచివాలయం, అదే వార్డులోను ఇంచుమించు హాస్పిటల్, ఆరోగ్యం అందించే హాస్పిటల్ కూడా ఇరవై ఐదు వేల అంటే ఒక మనిషికి ఏదైనా ఆపద వచ్చి ఆరోగ్యం క్షీణిస్తే ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు లక్షలు రూపాయలు ఆ మనిషికి ఖర్చు పెట్టే విధానం జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. ఇన్ని పథకాలు పెట్టి ఎన్ని పార్టీలు కలిపి వచ్చినా ఎంత విధంగా ఉన్నా సరే వాసుపల్లి గారు గెలుస్తారు. గెలిచే ప్రయాణంలో ఉన్నాం. నా వంతు సాయం ఒక
రవిరాజు గారు, మీరు చెప్పండి, ఇక్కడ చూసుకున్నట్టయితే బాక్సర్ రవిరాజు గారు, మాజీ కార్పొరేటర్ గారు, ఇటు ఏదైతే ఎక్కువగా ఆటగాళ్ళ నుంచి, బాక్సర్ నుంచే కాదు, కిక్ బాక్సర్ నుంచే కాదు, ఇటు స్పోర్ట్స్ నుంచి చాలా మద్దతు ఆయన ద్వారా అయితే వైసీపీలో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ లభిస్తుంది. ప్రధానంగా దక్షిణ నియోజకవర్గంలో మీ బాక్సర్లు కానివ్వండి, అదేవిధంగా మీ స్పోర్ట్స్ మెన్స్ అందరూ కూడా మద్దతు ఇస్తున్నారు. ఏ విధంగా చూడాలి, ఎందుకు అంత పెద్ద ఎత్తున మద్దతు తెలియజేస్తున్నారు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి పంతొ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ ఈ ప్రాంతాలన్నీ కూడా ఒక సున్నయుగంగా తయారయ్యాయి. మరి ఆడుదాం ఆంధ్ర అని క్రీడాకారులకి పెద్ద ఎత్తున ప్రోత్సాహం అందిస్తూ, బడుగు బలహీన వర్గాలకి అనేక సంక్షేమ కార్యక్రమాలను నిర్వహిస్తూ, ఈ రాష్ట్రంలో విద్య, ఆరోగ్యం రెండు బాగుండాలని పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి సోదరులు వాసుపల్లి గణేష్ కుమార్ గారు కూడా ఈరోజు మూడో పర్యాయం మళ్ళీ హ్యాట్రిక్ సాధించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందువల్లంటే బడుగు బలహీన వర్గాలకి అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా మరి గణేష్ కుమార్ గారు ప్రతి పేదవాడు కూడా అందజేయడం జరిగింది. యువకులకు కానీ పెద్దలకు కానీ పెద్ద ఎత్తున వారు ప్రోత్సాహం చేస్తూ, ఓ పక్క వారి అకాడమీ ద్వారా కూడా ఎంతోమంది ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తూ మరి ఈరోజు ప్రజలకు న్యాయం చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా అత్యధిక మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం రావాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. అదేవిధంగా మహిళామణి బొత్స ఝాన్సీ లక్ష్మి గారిని కూడా పెద్ద ఎత్తున రెండు పర్యాయాల పార్లమెంటు అనుభవం ఉంది. మూడో పర్ల మూడోసారి మళ్ళీ విశాఖపట్నం నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా వారిని కూడా గెలిపించడానికి పెద్దలు అందరూ కూడా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందని చెప్పి యువకులకి పెద్దలందరూ కూడా పెద్ద ఎత్తున ఉందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.
అది అన్ని వర్గాల నుంచి పెద్ద ఎత్తున వాసుపల్లి గారికి అయితే మద్దతు లభిస్తుంది. ఆ ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇటు క్రీడాకారులు, మహిళలు, అదేవిధంగా ఆ మొత్తం కార్యకర్తలు, వార్డు ప్రజలందరి దగ్గర నుంచి కూడా ప్రస్తుతానికి అయితే మొత్తం లభించే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ప్రధానంగా ఈరోజు తమ మెజార్టీ కోసమే చూస్తున్నామే తప్ప, అంతే తప్ప గెలుపు కోసం మేము ఎవరూ చూడట్లేదు, కేవలం భారీ మెజార్టీ కోసమే చూస్తున్నాం అంటూ వాసుపల్లి గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, వాజీ న్యూస్, వైజాగ్.